ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రులతో అను హాస్పిటల్ సహకారంతో ఏర్పాటైన ఉచిత కార్డియాలజీ, యూరాలజీ వైద్య సేవలను ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణతో కలిసి ఎంపీ పుట్టా మహేష్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆరోగ్యమే మహాభాగ్యం, పిల్లలు పెద్దలు అందరూ ఆరోగ్యంపై చిత్తశుద్ధితో అవగాహన పెంచుకోవాలని సూచించారు. ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరూ ఈ ఉచిత వైద్య సేవలను వినియోగించుకోవాలని ఎంపీ సూచించారు.
హాస్పిటల్లో ఓపీ మళ్ళీ కార్డియాలజీ, న్యూరాలజీ రెండు కూడా ఇవాళ ఓపెన్ చేయడం జరిగింది. ఇవాళ హాస్పిటల్ని మళ్ళీ రీవ్యాంప్ చేస్తున్నాము. అన్ని ఫెసిలిటీస్ హాస్పిటల్లో ఉండడానికి ఎంతవరకు ప్రయత్నం చేయాలో అంతవరకు ప్రయత్నం చేస్తున్నారు ఎమ్మెల్యే గారు కూడా. ఎమ్మెల్యే గారు పట్టుబట్టి హాస్పిటల్ని ఒక దృష్టి పెట్టి ఈ హాస్పిటల్ని ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ రీవ్యాంప్ చేయాలి, దీన్ని మళ్ళీ బాగా చేయాలి. పేషెంట్స్ అందరు కూడా ఏలూరు డిస్టిక్ లో ఇది పెద్ద హాస్పిటల్, ఎవరు వచ్చినా కూడా ఈ హాస్పిటల్కి వస్తారు. దీనికి ఒక హిస్టరీ ఉంది, మంచి హాస్పిటల్ ఒక పేరు ఉంది. ఆ పేరు లాస్ట్ 5 ఇయర్ పైన గవర్నమెంట్ లో ఈ హాస్పిటల్ అంతా కూడా ఎవరు పట్టించుకోకపోవడం వల్ల మళ్ళీ పాడై ఉంటే మేము అందరం కూడా కూర్చొని ఎమ్మెల్యే గారు, మేము, ఆ కలెక్టర్ అందరం కూడా కూర్చొని రీవ్యాంప్ చేసి ఇప్పుడు అన్ని కూడా ఫెసిలిటీస్ మళ్ళీ లైన్అప్ చేస్తున్నాం. ఇవాళ ఈ ఫెసిలిటీస్ అన్ని కూడా మేము లైన్అప్ చేసేది ప్రజలు బాగుండాలి, ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి, ప్రజలకు ఎలాంటి సమస్య వచ్చినా కూడా గవర్నమెంట్ హాస్పిటల్ కూడా మంచి వైద్యం దొరుకుతుందని చెప్పి ఈ ఫెసిలిటీస్ అన్ని క్రియేట్ చేస్తున్నాం. ఈ ఫెసిలిటీస్ వాడుకోండి. ఇంకా వచ్చే రోజుల్లో ఇంకా చాలా డెవలప్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా వచ్చే రోజుల్లో చాలా వరకు డెవలప్మెంట్ చేస్తాం. ఎమ్మెల్యే గారు రెగ్యులర్ గా హాస్పిటల్ అంటే స్పెషల్ ఇంట్రెస్ట్ గా తీసుకొని చేస్తున్నారు. ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో ఆరోగ్యం అనేది వెరీ ఇంపార్టెంట్. నేను ఎప్పుడు కూడా ఏదో మీటింగ్ లో కూడా చెప్తుంటాను, డబ్బుల కంటే ఆరోగ్యం ఇంపార్టెంట్. ఆరోగ్యంకి ఫస్ట్ ప్రయారిటీ మేము ఇస్తున్నాం. ఎక్కడికి పోయినా కూడా ఆరోగ్యానికి హాస్పిటల్ని మళ్ళీ స్ట్రీమ్ లైన్ చేసి ఇప్పుడు అందరు కూడా సూపరింటెండెంట్, డాక్టర్స్ అందరు కూడా లైన్అప్ చేస్తున్నాము. అందరు కూడా ఇవాళ మనకి లైన్అప్ చేయడానికి ఆల్మోస్ట్ 1.5 సంవత్సరం పట్టింది హాస్పిటల్ని. సో మళ్ళీ ఈ హాస్పిటల్ కంటిన్యూస్ గా మనం నడుపుకోవాలి అంటే ఒకటే నాయకత్వం ఉండడం వల్ల, ఒకటే నాయకుడు కంటిన్యూస్ గా ఉండడం వల్ల మనం అన్ని సాధించగలుగుతాం. నేను మళ్ళీ మళ్ళీ ఎప్పుడు కూడా టీవీలలో అయినా కానీ, ప్రెస్లో అయినా కానీ, లేకుంటే ఎప్పుడు కూడా చెప్పేది ఏంటంటే ప్రజలందరికీ కూడా ఒక్కటే గవర్నమెంట్ ఉండడం వల్ల మనకి చేసుకునే అభివృద్ధి, ఇప్పుడు మన గవర్నమెంట్ ప్రజల గవర్నమెంట్, ప్రజలకి ఏం కావాలో చేసే గవర్నమెంట్ అన్ని కూడా మనము లైనప్ చేస్తాం, అన్ని సిస్టమేటిక్ గా చేస్తాం. మళ్ళీ ఈ సిస్టమేటిక్ చేసినాక ఒక 3 ఏళ్ళు 4 ఏళ్ళు మనం అన్ని సిస్టమేటిక్ చేసి ఒక లైన్ లో పెట్టినాక మళ్ళీ ఏదో ఒక గవర్నమెంట్ వచ్చేసినాక వాళ్ళు పట్టించుకోకపోతే మళ్ళీ మొదటికి ప్రాబ్లం వస్తుంది. అందుకని ప్రజలు కూడా ఆలోచించాలి. ఎప్పుడు కూడా ఒక్కటే గవర్నమెంట్ ని లాంగ్ టర్మ్ ఉండడం వల్ల ఒక డెవలప్మెంట్ ఏదైనా కానివ్వండి, హెల్త్ కేర్ అయినా కానివ్వండి, స్కూల్స్ లో అయినా కానివ్వండి, రోడ్స్ అయినా కానివ్వండి, ఇండస్ట్రీస్ అయినా కానివ్వండి, ప్రతి ఒక్కటి ఒక గవర్నమెంట్ కంటిన్యూస్ గా ఉండడం వల్ల డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. కంటిన్యూస్ గా ఇవాళ మీరు గుజరాత్ చూస్తే ఎన్నో ఏళ్ళ నుంచి ఒకటే గవర్నమెంట్ ఉండడం వల్ల గుజరాత్ ఎంతో బాగా అభివృద్ధి చెందుతుంది. అదే రకంగా మన దేశం, మన రాష్ట్రం కూడా చాలా వరకు మంచి అవకాశాలు ఉన్నాయి. మనకి చంద్రబాబు నాయుడు గారు లాంటి సీఎం ఉండడము, మనకు అందరికి కూడా మనము అన్ని కూడా మనం స్ట్రీమ్ లైన్ చేసుకొని మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని వెళ్తున్నాం. అందరూ కూడా ప్రజలు కూడా ఆలోచించి ఎప్పుడు కూడా ఒకటే గవర్నమెంట్ ని ఎంచుకోవాలని చెప్పి అందరినీ కోరుకుంటూ ఇవాళ ఈ ఫెసిలిటీస్ అన్ని కూడా కలెక్టర్ గారు, అలాగే ఎమ్మెల్యే గారు, డాక్టర్స్, సూపరింటెండెంట్, ఇక్కడ ఉండే స్టాఫ్, నర్సెస్ అందరు కూడా చాలా కష్టపడుతుంటారు. అందరు కూడా కృతజ్ఞతలు. ఇవాళ మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ ఫెసిలిటీస్ అందరు కూడా వాడుకోవాలని చెప్పి.